Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ ఈరోజు వచ్చేసి నేను చామదుంపలు ఫ్రై చేస్తున్నాను. అయితే నేను ఎప్పుడు చామదుంపలు చిన్న చిన్నవి తీసుకొచ్చి ఉడకబెట్టి వాటిని పొట్టు తీసి చేసేదాన్ని. కానీ నేను మొన్న ఒక చోట చూశాను అనమాట, ఇట్లాంటి లావు లావువి తీసుకొచ్చి వాటిని ఇట్లా పీల్ చేసి చిన్నగా ముక్కలు కట్ చేసి అప్పుడు విడిగా కొంచెం ఒక 70% బాయిల్ చేసి దాన్ని ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది అని. సో నేను ఈరోజు అయితే అది ట్రై చేస్తున్నా, ఎలా వస్తుందో చూడాలి. ఎందుకంటే నాకు ఉడకబెట్టి పొట్టు తీయడం, అవి మెత్తగా అయిపోవడం, ఫ్రై సరిగ్గా రాకపోవడం అప్పుడప్పుడు అలా జరుగుతుందనమాట. సో అందుకని నేను ఏం చేస్తున్నానంటే ఫస్ట్ వీటిని పీల్ చేస్తున్నాను. పెద్దవి తీసుకొచ్చాను, పీల్ చేసి మరీ చిన్నవి కాకుండా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేయాలని చెప్పి నేను స్టార్ట్ చేస్తున్నాను అనమాట. చూడాలి ఈ ఫ్రై ఎలా వస్తుందో. నచ్చితే మాత్రం ఇంకా నుంచి ఇదే ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. ఓకే, ఈరోజైతే చామదుంపలు ఫ్రై చేస్తున్నా నేను, చూద్దాం ఎలా కుదురుతుందో. సో చూడండి, ఇలా చక్కగా పీల్ చేసి పెట్టుకున్నాను నేను. వీటిని ఇప్పుడు కట్ చేసుకుంటాను అనమాట. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. కట్ చేసుకొని చక్కగా వాష్ చేసుకొని విడిగా వాటర్లో బాయిల్ చేస్తాను, కుక్కర్లో పెట్టకుండా. ఒక 75% బాయిల్ అయితే సరిపోతుందన్నమాట. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. నాకు ఇదే హాయ్ అనిపిస్తుంది. అవి ఉడకబెట్టి పొట్టు తీసి చేతికి అతుక్కొని ఇదంతా ఎందుకు, హాయి ఇలా కట్ చేసుకొని చక్కగా ఉడకబెట్టుకొని వార్చుకొని ఫ్రై చేసుకోవచ్చు అని అనిపిస్తుంది. సో ఇలా అయితే సన్నగా కట్ చేసుకున్నా. ఫస్ట్ దీన్ని వాటర్లో వేసి కడిగేస్తాను. నా స్టవ్ చూడండి ఎట్లుందో, మొత్తం ఇప్పుడు శుభ్రం చేయాలి. ఒక 2-3 రోజులు అయిందనమాట క్లీన్ చేయక. ఏ రోజు ఆ రోజే క్లీన్ చేస్తా కానీ, సో అసలు ఒక 2-3 డేస్ నుంచి చాలా అంటే చాలా వర్క్ ఉందన్నమాట. సో అవ్వలేదు. సో ఇప్పుడైతే నేను స్టవ్ కూడా క్లీన్ చేసేస్తాను. స్టవ్ అయితే కొంచెం శుభ్రం చేసుకున్నా. చేసుకొని చామదుంపలు గిన్నెలో వేసాను. కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసేసి ఉడకబెట్టేస్తాను. పసుపు వేసాను, ఇప్పుడు ఉప్పు. సో ఇది సిమ్లో పెడతా అనమాట. ఒక 70% ఉడకాలి. సో ఇంకా నేను ఇవాళ సొరకాయ పచ్చడి కూడా చేసుకుందాం అనుకుంటున్నా. ఒక చిన్న ముక్క ఉంది, సొరకాయ పచ్చడి చేసేస్తా. దుంపలు అయితే ఉడుకుతున్నాయి, ఇంకొక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది అనమాట. అండ్ ఇక్కడైతే సొరకాయ ముక్కలు పెట్టేసాను నేను, ఇవి మగ్గాలి. ఇది అయిపోతే వాచుకొని మనం పోపు చేసుకోవాలి. నిన్న మార్కెట్కి వెళ్ళి శ్రీతజ కూరగాయలు తెచ్చిందనమాట. ఇదిగోండి కాకరకాయలు అండ్ కొత్తిమీర, తోటకూర ఉన్నాయి ఇందులో, అండ్ బీరకాయలు, పాలకూర, పపాయ తీసుకొచ్చింది, ఆలుగడ్డలు, టమాటో, పచ్చిమిర్చి, చింతకాయ తీసుకొచ్చింది అనమాట ఒక అర కేజీ. సో ఇది శుభ్రం చేసి నేను పచ్చడి చేసుకుంటాను. అదే ఉప్పు పసుపు వేసి తొక్కి పెట్టుకుంటాం కదా, అది తొక్కి పెట్టుకుంటాను అనమాట. సో ఇవన్నీ కూరగాయలు తీసుకొచ్చింది నిన్న. చింతకాయలు శుభ్రం చేసుకోవాలి. ఆలుగడ్డలు వీలైతే నేను చిప్స్ చేసి చూపిస్తాను రేపెల్లుండిలో. చక్కగా బోళ్ళన్ని చిప్స్ చేసి చూపిస్తాను. సో ఇవి కూరగాయలు తీసుకొచ్చింది. వచ్చావా? అయ్యా చూడండి, బీట్రూట్ కొన్నదంట కానీ అక్కడే పెట్టొచ్చిందంట. డబ్బులు కూడా ఇచ్చింది. ఎవరి దగ్గర కొన్నావు? ఎప్పుడు తీసుకునే ఆమెనా?
నిన్న అడిగింది ఆమె.
అదే ఆమె దగ్గరే అయితే పర్లేదు, నెక్స్ట్ టైం తీసుకోవచ్చు.
మమ్మీ కావాలి తింటున్నాను.
నా ఫ్యాన్ అనమాట, మన సబ్స్క్రైబర్ అనమాట. సో ఆమె దగ్గరే ఎక్కువ కొంటుంటాము. సో ఆమె దగ్గరే కొని మర్చిపోయి వచ్చిందంట డబ్బులు ఇచ్చి. అట్లుంటుంది పిల్లల పరిస్థితి చూడండి. ఇది సంగతి.
మమ్మీ
సో ఇదైతే ఉడికిపోయింది. ఇప్పుడు నేను దీన్ని వార్చుకుంటాను. వార్చుకొని పోపు చేసుకుంటా. సో చూడండి ఎంత చక్కగా ఉడికిపోయాయో చింతకాయలు. ఇలా ఇవి తోకలు ఉంటాయి కదా, ఇవి ఈనెలు తీసేసి ఇట్లా ముక్కలు ఇలా తుంచుకొని కడిగి పెట్టుకుంటా అన్నమాట. ఇట్లా చింతకాయలు మనం ఈనెలు అన్నీ తీసేసి ఇలా తుంచుకొని కడుక్కొని మొత్తం నీళ్ళు లేకుండా క్లాత్లో ఆరబెట్టుకోవాలన్నమాట. నేను ఆరబెట్టుకుంటున్నా ఇవాళ. మేబీ కుదిరితే ఇవాళే దంచేస్తాను, లేదంటే రేపు మార్నింగ్ దంచుతా. ఎందుకంటే వచ్చేసరికి నైట్ లేట్ అవుతుంది, రాగానే మీటింగ్ ఉంటుంది అనమాట నాకు. సో వీలైతేనేమో ఇవాళ, లేదంటే రేపు దీన్ని దంచి పెట్టుకుంటా. సో ఇలా మనం ముక్కలు చేసి పెట్టుకోవాలి, ఈనెలన్నీ తీసేసుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో చింతకాయలు, మంచి కండ పట్టున్నాయి అసలు. ఎంత బాగా వస్తుంది అంటే అంత బాగా వస్తుంది. మంచిగా దంచుతుంటే ఊట వస్తూ ఉంటుంది అనమాట. సో చూడు, ఇట్లా శుభ్రం చేసి పెట్టుకోవాలి. స్నాప్ తీస్తున్నా.
ఇలా చూపించు కెమెరాకి, రెండు చేతులు అలా కాదు, ఇలా ఇరుస్తున్నట్టు పెట్టి చూపించు. ఇరుచు, ఇప్పుడు చూపి.
అంటే మనం దంచాక కూడా తర్వాత గింజ తీసినప్పుడు కొంచెం ఈనెలు తీసేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు మనకు కనిపిస్తున్నంత వరకు తీసి పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది. చూసారా, ఇది పండింది.
పండింది భలే ఉంటుంది చింతపండు.
ఒక హాఫ్ కేజీ తెప్పించాను నేను. ఇదైతే ఫస్ట్ దంచి పెట్టుకుంటాను, తర్వాత మళ్ళీ ఇంకొక హాఫ్ కేజీ. నాకు అమ్మ పంపిస్తుంది ఎవ్రీ ఇయర్, కానీ లాస్ట్ ఇయర్ నాకు అసలు మిగలే, అమ్మడానికే సరిపోయింది మొత్తము. అందుకని ఈసారి నేను ముందు జాగ్రత్తగా కొంచెం దంచి పెట్టుకుందామని పెట్టుకుంటున్నాను అనమాట. ఇంట్లోకి ఎప్పుడన్నా ఏం పప్పులు లేకపోతే ఈ చింతకాయ తొక్కేసి పప్పు చేస్తా, లేదంటే బచ్చల కూర ఉంటే బచ్చల కూర చింతకాయ పచ్చడి సూపర్ ఉంటుందన్నమాట. ఆ చింతకాయ మనము తొక్కుకున్నది ఉంటుంది కదా, అసలు అది వేసుకొని పచ్చడి చేస్తే అసలు అద్దరిపోతుంది. ఓకే, సో చూడండి, ఇవి ఇట్లా వాటర్లో పోసి పెట్టాను, కొంచెం నానాలి, వాటికి మట్టి బాగుంటుంది కదా. సో నానితే కాసేపు అయిన తర్వాత కడిగి ఆరబెట్టుకుంటా. అండ్ సొరకాయ పచ్చడికి మగ్గుతోంది, చింతపండు కూడా వేసాను, ఉప్పు పసుపు చింతపండు కూడా ఇందులోనే మగ్గిస్తా అన్నమాట. ఇంకొంచెం మగ్గితే దీన్ని ఆఫ్ చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు దీన్ని పోపేస్తా. చూసారా, ఒక 75% ఉడికింది. కంప్లీట్గా ఉడకాల్సిన అవసరం చూడండి, ఇలా ఉండాలి, ఉడికింది. ఇప్పుడు ఇది నేను పోపు చేసుకుంటాను. సో పోపు గింజలు అవి వేసాను, ఇంగువ ఎండుమిర్చి అన్నీ వేసాను. సో ఒకసారి ఇవి ఇలా కలిపి కొంచెం లైట్గా వేగితే చాలు, మళ్ళీ అవి వేగినప్పుడు ఎర్రగా అయిపోతాయి అన్నమాట. సో చూడండి, ఇప్పుడు ఇందులో నేను కొంచెం కరివేపాకు, కచ్చా పచ్చాగా దంచుకున్న ఒక 4 వెల్లుల్లిపాయ రెబ్బలు. సో ఇవి ఒక్కసారి మనం ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగితే మనం అవి వేసేసుకోవచ్చు. లాస్ట్కి వచ్చేసరికి అవి వేగేటప్పుడు మళ్ళీ పప్పులు మాడిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఒక్క నిమిషం ఇవి కొంచెం వేగితే చాలు, కొంచెం కలర్ చేంజ్ అయితే మనం అవి వేసేసుకోవచ్చు మన చామదుంప ముక్కలు. నాకు ఇదే హాయిగా అనిపిస్తుందండి, ఆ ఉడకబెట్టి పొట్టు తీసి నానా అవస్థపడి ఎందుకని చెప్పి ఇదే హాయిగా అనిపిస్తుంది నాకు. సో ఎప్పుడు ఇంక ఇలాగే చేస్తా, పెద్ద పెద్దవి నేను ఎప్పుడు పెద్ద పెద్దవి తీసుకోను, చిన్న చిన్నవే తీసుకుంటా అనమాట. సో ఇప్పుడు హాయిగా ఉంది. సో నేను చూడండి కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా, ఈ టైంలో మనం చామదుంప ముక్కలు వేసేయాలి ఇందులో. చూడండి, సిమ్లో పెట్టేసుకొని చామదుంప ముక్కలు వేసేసాను. ఇవి చక్కగా సిమ్లో పెట్టి చక్కగా ఫ్రై అయ్యే వరకు, కలర్ చేంజ్ అయ్యి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
వీటితో పాటు శనగపప్పు కూడా చక్కగా వేగుతుందన్నమాట. పోపు గింజలు కూడా వేగుతాయి చూసారా. ఇప్పుడు కొంచెం టైం పడుతుంది ఇది, కానీ చాలా ఈజీ అయిపోయింది కదా. చక్కగా ముక్కలు ముక్కలు ఎంత చక్కగా వచ్చిందో ఆలూ ఫ్రై లాగా. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అమ్మయ్య, ఈసారి నుంచి ఇలాగే చేస్తాను నేను. ఇంకా మీరు చామదుంపలు ఫ్రై కూర ఎలా చేస్తారో చెప్పండి నాకు. సిమ్లో పెట్టి ఇది మనం ఫ్రై చేసుకుందాం. హడావుడి ఏం లేదు, నిదానంగా ఫ్రై చేసుకుందాం. సొరకాయ ముక్కలు కూడా అయిపోయినాయి. ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాను. ఇక్కడైతే ఫ్రై అవుతుంది చక్కగా. ఎంత చక్కగా ఫ్రై అవుతున్నాయో. ఇంకొక 5 to 10 minutes fry అవ్వాలన్నమాట. ఫ్రై అయిపోతే ఇంకా ఇది ఫ్రై అయిపోయినట్టే. అండ్ సొరకాయ పచ్చడి అయితే గ్రైండ్ చేశాను. దీనికి పోపు పెట్టాలి ఇప్పుడు నేను. సో చూడండి, ఫ్రై చక్కగా కలర్ఫుల్గా ఎంత బాగుంది కదా. ఇప్పుడు మనం ఉప్పు కారం వేసేయాలి ఇందులో. ఆల్రెడీ నేను ముక్కలు ఉడికేటప్పుడు కొంచెం వేసా కాబట్టి మరీ ఎక్కువ ఉప్పు ఏం పట్టదు. ఆల్రెడీ ముక్కలకు ఉందన్నమాట ఉప్పు. సో కొంచెమే పడుతుంది. ఉప్పు కారం వేసేస్తున్నాను. సో ఇంగో చూడండి, ఉప్పు కారం వేసేసాను. ఇదంతా మంచి కలిసేలా కలిపేసుకోవాలి. ఉప్పు కారం వేసాక మాత్రం ఘాటు వస్తుందండి కొంచెం, ఏ ఫ్రైకైనా కూడా. So yummy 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 colourful అరే చామదుంప ఫ్రై నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇట్లా చేస్తే అవి ఉడకబెట్టి పొట్టు తీసి అవి గుజ్జైపోయి అలా కాకుండా మంచిగా పెద్ద చామదుంపలు కొంచెం మంచిగా లేతగా ఉన్నవి, గడ్డిలాగా ఉన్నవి కాకుండా కొంచెం లేతగా ఉన్నవి తెచ్చుకొని ఇట్లా ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం 75% బాయిల్ అయ్యేలాగా చేసుకొని ఇలా ఫ్రై చేస్తే అసలు భలే ఉంది. యమ్మీ యమ్మీ యమ్మీగా నేను తినేటప్పుడు చూపిస్తాను మీకు నేను. చూడండి, చామదుంప ఫ్రై రెడీ. సో ఇక్కడ పచ్చడి కూడా పోపేసేసాను, పచ్చడి కూడా రెడీ. సో మీకు కనుక నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మానకండి. ఓకే, తినేటప్పుడు నేను మళ్ళీ మీకు వీడియో చూపిస్తాను. Thank you so much. వేడి వేడి అన్నంలో చామదుంపలు ఫ్రై వేసుకున్నాను. ఇది చారులోకి, పప్పు చారులోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. సో చూడండి, వేడి వేడి అన్నం, నెయ్యి తింటున్నా. అది భలే వచ్చింది నిజంగా. నాకు ఈసారి నుంచి ఇట్లనే చేయాలనిపిస్తుంది. ఇదివరకు ఉడకబెట్టి ఆ పొట్టు తీసి అదంతా జిగురు జిగురు చేతికి అంటుకొని అవి ఒక్కోసారి మెత్తగా అయిపోతాయి, ఒక్కోసారి అసలు ఉడకవు. ఈ బాధ అంతా లేకుండా మంచిగా పెంచుకొని ఇలా కట్ చేసుకొని ఇలా తింటే అసలు ఉంటుంది.
బాగా బాగుంది.
మంచిగా ఉన్నాయి, బాగా మెత్తగా కాలేదు, క్రిస్పీగా ఉన్నాయి. ఆలూ ఫ్రై ఎలా వస్తుందో అలా చక్కగా వచ్చినాయి. కూర మాత్రం అదిరిపోయింది. సొరకాయ పచ్చడి కూడా కలుపుతాను. ఇప్పుడు సొరకాయ పచ్చడి. ఎంత బాగుంటుందో సొరకాయ పచ్చడి కూడా.
నాకు ఫేవరెట్ సొరకాయ, టొమాటో, బీరకాయ ఇట్లా రోటి పచ్చళ్ళు ఇష్టం.
ఇందులో టొమాటో వేయలే, అచ్చం సొరకాయే చేశాను.
ఆహా.
ఎలా? మొన్నటిదాకా మా చెల్లి వాళ్ళు ఉన్నప్పుడు చింతపండు కొంచెం తక్కువ వేసాను అనమాట, ఎందుకంటే దానికి పడదు. ఇవాళ మంచిగా వేసా చింతపండు ఇందులో.
సూపర్.
సూపర్ అసలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
Thank you.